Hey guys, welcome to my channel Zindagi. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక యూట్యూబర్ గురించి, ఆమె లైఫ్ గురించి చెప్పడానికి మేము ముందుకు వచ్చిన. సో తన పేరే స్వప్న, తన channel పేరు స్నాపీ గర్ల్స్. స్నాపీ గర్ల్స్ అనేది వాళ్ళ వ్లాగింగ్ channel. అండ్ ఇంకొకటి the rote అనే channel కూడా ఉంది. వాళ్ళకు రెండు ఛానల్స్ ఉన్నాయి, హిందీ ఛానల్స్. యాక్చువల్గా లాక్డౌన్లో ఉన్నప్పుడు మాకు వర్క్ ఏమి ఉండేది కాదు, టైం పాస్ అయ్యేది కాదు. అప్పుడు వీళ్ళ channel నేను బాగా చూసేదాన్ని. The rote అనే ఛానల్లో రెండు కుక్కలు ఉండేవి వాళ్ళ ఇంట్లో. సో ఆ రెండు డాగ్స్ వాటి అల్లరి అవి బాగా డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట వాళ్ళు. అలా చూస్తూ చూస్తూ ఉంటే అదే ఛానల్లో స్వప్న ఆ ఇంటి కోడలు అనమాట. ఆ ఇంటి కోడలు సూరజ్ అనే ఆయన ఆ డాగ్స్ ఓనరు. ఆ సూరజ్ అనే ఆయన మిసెస్ ఈ స్వప్న. సో అలా వాళ్ళ ఫ్యామిలీ చాలా హ్యాపీగా గడుస్తూ ఉంది. అప్పుడు ఆ స్వప్నకు ఒక పాప చిన్నగా ఉంది. అండ్ దేవుడు ఊరుకోడు కదా, హ్యాపీగా ఉన్నప్పుడు ఏదో ఒక పరీక్ష పెడతాడు కదా. సో వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఒక పెద్ద అనుకోని పెద్ద సంఘటన జరిగింది. అదేంటంటే కరోనాలో సెకండ్ వేవ్లో సూరజ్ గారు చనిపోయారు. చనిపోయినాక పాప మా చిన్న అమ్మాయితో ఆమె చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, చాలా బాధపడింది. అసలు ఆ అమ్మాయిని చూస్తుంటే మాకే చాలా బాధ అనిపించేది. సో అలా జరుగుతుంది జరుగుతుంది. తనకి ఇంకో channel ఉంది స్నాపీ గర్ల్, వాళ్ళ ఆడపడుచు ఆమె ఇద్దరు కలిసి చేస్తారు. బ్యూటీ టిప్స్ అండ్ డ్రెస్సింగ్ అన్ని వాళ్ళు కూడా డైలీ వ్లాగ్ లాగానే చేస్తూ ఉంటారు అనమాట. సో అలా అలా మళ్ళీ తను సెట్ అయింది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏమనుకున్నారంటే అమ్మాయి చిన్నగా ఉంది, ఇంకో పెళ్లి చేసిస్తే బాగుంటుంది అని వాళ్ళ అత్తయ్య మామయ్య అనుకున్నప్పుడు, సో వాళ్ళ సాంప్రదాయం అదేనా లేకపోతే మనకు తెలియదు వాళ్ళ సాంప్రదాయం ఏంటి అనేది. సో వాళ్ళు అమ్మాయిని బయటకు ఇవ్వడం, బయటకు పంపించడం ఎందుకు అని చెప్పేసి వాళ్ళ చిన్న అబ్బాయికే ఇచ్చి పెళ్లి చేసింది. ఆయననే రాజ్వీర్కి ఇచ్చి పెళ్లి చేసింది. చాలా హ్యాపీగా నడుస్తుంది ఫ్యామిలీ, చాలా హ్యాపీగా. అంటే అసలు వాళ్ళని చూస్తే మనం కూడా కనెక్ట్ అయిపోతాం అనమాట, మనం వాళ్ళ ఫ్యామిలీ మెంబరే అనుకుంటాం. ఆ చిన్న పాపతో, ఆ రెండు డాగ్స్తో, వాళ్ళ ఆడపడుచు, వాళ్ళ అత్తయ్య మామయ్య, ఈయన రాజ్వీర్ చాలా బాగుండేవాళ్ళు అన్నమాట. అలా జరుగుతుంది జరుగుతుంది. మళ్ళీ ఇంకొక పాప పుట్టింది. పాపకు 5 months or 6 monthsలో వాళ్ళు మనం ఎలా తలనీలాలు ఇస్తామో వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు అలా చేస్తారు. సో అది కంప్లీట్ చేశారు. ఆ పాపకి ఎంతో సంతోషంగా ఆయన పేరు పెట్టుకున్నారు. అంతా అయిపోయింది.
తర్వాత ఒకరోజు ఆ అమ్మాయి చాలా రోజులు అయిందని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వెళ్ళినాక అక్కడికి వెళ్ళినాక ఆ వ్లాగ్ చూసాం, ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు వ్లాగ్ చూసాం, అక్కడికి వెళ్ళినాక వ్లాగ్ చూసాం. తర్వాత నెక్స్ట్ డే నుంచి వ్లాగ్స్ రావట్లేదు, ద రోట్లో రావట్లేదు, స్నాపీ గర్ల్స్లో రావట్లేదు. మనం ఒకసారి ఫాలో అవుతున్నామంటే ఖచ్చితంగా వాళ్ళు ఏం పెడుతున్నారు ఏంటి అనేది వెయిట్ చేస్తుంటాం కదా. సరే వన్ డే చూసాం, బిజీ ఉందేమో అందుకని పెట్టలేదేమో. 2 డేస్ చూసాం, ద రోట్ ఇక్కడ వాళ్ళ హస్బెండ్ నుంచి వీడియోస్ రావట్లేదు, స్నాపీ గర్ల్లో వీడియోస్ రావట్లేదు, ఏమైంది? 1 day 2 days 3 days అయిపోయింది. కానీ అదర్ ఛానల్స్లో అంటే వాళ్ళకి రిలేట్ అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళ ఛానల్స్లో వస్తుంది ఏంటంటే ఈయన కూడా యాక్సిడెంట్లో చనిపోయారు. అసలు చూసే వాళ్ళకే మాకు ఇలా ఉంది అంటే ఆ ఫ్యామిలీ వాళ్ళకి ఎట్లా ఉంటుంది? అమ్మాయి ఎలా కోలుకుంటుంది మళ్ళీ? ఆల్రెడీ ఒకసారి సంఘటన జరిగింది, కోలుకుంది, మంచిగా అయిపోయింది, మళ్ళీ పెళ్లి చేసుకుంది, మళ్ళీ పాప పుట్టింది, చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు సడన్గా పెద్ద ఆటం బాంబు పడినట్టు ఇలా అవుతే అసలు అమ్మాయి పరిస్థితి ఏంటి? విన్నాక మేమే అసలు నమ్మలేకపోయినాం. రోజు అన్ని ఛానల్స్ పెట్టుకొని చూస్తున్నాం, డైలీ వీళ్ళ ఛానల్ చెక్ చేస్తున్నాం, నో అప్డేట్స్, ఏంటి వీడియో రావట్లేదు. లాస్ట్కి ఒక 15 డేస్ తర్వాత వాళ్ళ ఆడపడుచు మళ్ళీ ఛానల్లోకి వచ్చి వ్లాగ్ చేసి తను చెప్పింది ఎలా జరిగింది, ఏం జరిగింది ఏంటి. ఇంత జరిగిన స్వప్న తనను తాను మోటివేట్ చేసుకొని తనకు తాను ధైర్యం చెప్పుకొని వాళ్ళ పిల్లల కోసం అని మళ్ళీ తన లైఫ్ కంటిన్యూ చేసి స్నాపీ గర్ల్స్ని, the road ఛానల్ని, రెండు ఛానల్స్ని సక్సెస్ఫుల్గా నడిపిస్తూ ఎన్నో నెగిటివ్ కామెంట్స్కి ధైర్యంగా ఓపికగా సమాధానం చెప్తూ తన లైఫ్ని లీడ్ చేస్తుంది. సో why can't we? ఆలోచించండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. స్నాపీ గర్ల్స్ మీరు కూడా ఫాలో అయ్యి తనకు మేమున్నాము మనమున్నాము అని సపోర్ట్ ఇద్దాం. So please follow Snappy Girls. బాగుంది వాళ్ళ channel, నాకైతే నచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ బాండింగ్ అయితే బాగుంది అండ్ ప్రమోషన్స్ చేస్తుంది, చాలా సక్సెస్ఫుల్గా తన channel ముందుకు తీసుకెళ్ళింది. ఇది జరిగి ఎన్నో రోజులు అవ్వలేదు, నాకు తెలిసి 1 year 1.5 year కూడా అవ్వలేదు సెకండ్ ఆయన చనిపోయి. కానీ they are very happy. Again they came back, total family they came back. So మీరు కూడా వాళ్ళ channel చూసి వాళ్ళకి సపోర్ట్ చేయండి. Thank you very much. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక మంచి యూట్యూబర్ గురించి చెప్తాను. ఇలా చెప్పడం వల్ల కొంచెమన్నా మనం మోటివేట్ అవుతాము అనే రకంగా నేను చెప్తున్నాను. వీళ్ళకైతే చాలా మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీరు కూడా ఒకసారి వెళ్ళి వాళ్ళ ఛానల్స్ చెక్ చేయండి. Thank you very much. Stay tune for my next video. Please కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.